ఏం చేస్తారు? పైపు పలిగిపోయాయి, అతుకు పెడుతుంది.
కాలుతుందా?
ముందు ఒకటి కప్లింగ్ చేసుకోవాలి. కప్లింగ్ చేసుకున్నాక ఇది కొద్దిగా వేడి చూపుకోవాలి. వేడి చూపుకొని ఇది బాగా వేడి చూపి కొంచెం గుంజి దీన్ని కూడా పెట్టాలి. ఇక
మరి అది అంత పెద్దగా లేదు కాదు పైపు.
అదేంది ఇది లోపలికి పోతుంది.
ఉంది అది పలిగిపోయిన మొక్క.
ఈ రెండింటి మధ్యలో జాయింట్ చేయాలి.
జాయింట్ వేస్తేనే ఇప్పుడు మా తోటకైతే నీళ్ళు కట్టేది. ఇంకా ఈ పైపు పలిగిపోయి ఉంటే కష్టం. ఇంకా పని స్టార్ట్ అయింది, ఏదైనా పని స్టార్ట్ చేసామంటే ఏదో ఒక చిక్కు కూడా వస్తుంది అనమాట. ఇట్లా ఏదైనా మంచిగా నిమ్మలంగా పని చేసుకుందామని అనగానే ఇట్లాంటి పనులు అయితే వచ్చి పడతాయి.